ఈ విషయంలోనే రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఇటు రాష్ట్రం అటు కేంద్రం అన్ని ప్రయత్నాలు చేస్తాం అందరిని ఆదుకోవడం కోసం ఏ విధంగా చేయాలని అన్ని చేసి మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పటికే నేను మూడు లెటర్లు పంపించాను ఎప్పటికప్పుడు ఇక్కడ మీటింగ్లు పెట్టుకున్నారు ఇంత మునుపైతే మా రామ్మోహన్ రెడ్డి గారు అదే మరి చంద్రశేఖర్ గారు మినిస్టర్స్ అదే మరి లావు గారు పార్లమెంటరీ పార్టీ లీడర్లంతా కలిసి మీటింగ్ లో కూడా పార్టిసిపేట్ చేశారు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా వచ్చి కేంద్ర ప్రభుత్వ అధికారులతో చర్చలు కూడా చేశారు ఇవన్నీ చేసిన తర్వాత ఈరోజు ఒక కన్క్లూజన్కి వచ్చాం రేపు మంత్రి గారు వచ్చి ఈ నాలుగైదు విషయాల్లో మాట్లాడి ఒక క్లారిటీ ఇస్తారు దాని మీద ఎప్పటికప్పుడు అన్ని అందరితో కూడా సమీక్షలు చేసుకుంటూ ఈ ప్రైసెస్ పడిపోకుండా ఏం చేయాలో అన్నీ చేస్తాం ఇది బ్రీఫ్గా దీనికోసం వచ్చాను మీటింగ్ అయితే మంత్రి గారు లేకపోయినా ఇక్కడ మాట్లాడిన తర్వాత కొంత క్లారిటీ వచ్చింది ప్రధానమైన ఉద్దేశం మిరప పండించే రైతులను ఆదుకునే విధానానికి అయితే అనుక్యంగా ఈ సంవత్సరం వేరే దేశాల్లో డిమాండ్ తగ్గడం మన రైతులకు చాలా నష్టపోయే పరిస్థితి వచ్చింది ఆ విషయమే మంత్రి గారికి చెప్పాను ఎట్టి పరిస్థితుల్లో రైతులను ఆదుకునే బాధ్యత మన మీద ఉంది రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది ఏదైతే ఏ విధంగా ఆదుకోవాలనో వారికి అంతా కూడా సజెషన్స్ ఇచ్చాం మామూలుగా అయితే ఎంఐఎస్ కింద మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఇంటర్వ్యూన్ అవుతారు అది కూడా రేట్ ఎస్టాబ్లిష్ చేయడంలో ఐసిఏఆర్ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ ఎస్టాబ్లిష్ చేశారు వాళ్ళు కూడా ప్రాక్టికల్ రేట్ కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉండే కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తీసుకోకుండా వాళ్ళు ఒక రేట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు అవన్నీ చేయాలని చెప్పాను రేపు ఒక మీటింగ్ పెట్టుకొని మళ్ళీ మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటున్నారు రైతులను ఆదుకోవాలి ఇరవై ఐదు పర్సెంట్ సీలింగ్ తీసేసి అవసరమైతే వాళ్ళ యొక్క వ్యవస్థలో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఉన్నారు కమిటీ ఆఫ్ మినిస్టర్స్ ఉన్నారు వాళ్ళు కూర్చొని నిర్ణయం చేసి రైతులకు మేలు చేయాల్సిన అవసరం ఉంది రెండోది ఏదైతే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటే వాళ్ళు యాభై శాతం ఇస్తే రాష్ట్రం యాభై శాతం ఇవ్వాలనేది కూడా ఉంది దాన్ని కూడా ఏం చేయాలని కూడా ఆలోచించమన్నాను ఏదేమైనా రాష్ట్రంలో ఉండే రైతులకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది అందులో కూడా ఇప్పటికే కొంత మార్కెట్కు వచ్చింది కొంతమంది నష్టపోయారు ఇంకా కొంత మార్కెట్లకు వస్తూ ఉంది దీనిపైన ఎక్స్పోర్ట్స్ ఎందుకు తగ్గాయి ఎక్స్పోర్ట్స్ని ఏ విధంగా స్టెబిలైజ్ చేయగలుగుతాం రేపు ఎక్కుండే కామర్స్ డిపార్ట్మెంట్ని అదే మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మినిస్ట్రీస్ అన్ని కూర్చొని మాట్లాడి ఈ యొక్క ఎక్స్పోర్ట్స్ని కూడా ఎట్లా ప్రమోట్ చేయాలని కూడా వర్కౌట్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు అల్టిమేట్గా ఒక హోలిస్టిక్ అప్రోచ్ ఇరవై ఐదు పర్సెంట్ నుంచి ఇంకా పెంచడం ఇంకో పక్కన ఏదైతే రేట్ ఉందో కల్టివేషన్ కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఉందో దాన్ని రియలిస్టిక్గా తీసుకొని చేయడం మూడోది ఎక్స్పోర్ట్స్ కూడా ప్రమోట్ చేయడం వీలైతే రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందులు ఉన్నాయి తప్పదనుకున్నప్పుడు ఏం చేయాలో మేము కూడా వర్కౌట్ చేస్తాం కానీ రైతులను ఆదుకోవడం అతి ముఖ్యమైన ఉద్దేశం అది చేయాల్సిన కోరాను రేపే మినిస్టర్ గారు వస్తానే ఫస్ట్ మీటింగ్ పెట్టుకొని అన్ని విధాలు ఆదుకోవడానికి ముందుకు వస్తామని కూడా హామీ ఇచ్చారు ఎల్లుండి నేను కూడా ట్రేడర్స్తో అదే మరిగా మార్కెట్ కమిటీ వ్యవస్థ అందరితో మాట్లాడి దీనికి ఏంటి ఏ విధంగా స్టెబిలైజ్ చేయాలి ఏ విధంగా రైతులను ఆదుకోవాలని ఆదుకోవడం కోసం అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం